ఏషియా గ్రంథం అరవై అధ్యాయం ఇరవై వచనం. నీ దుఃఖ దినములు సమాప్తమగును. యెషయా గ్రంథం అరవై అధ్యాయం ఇరవై వచనం. నీ దుఃఖ దినములు సమాప్తమగును. మన దుఃఖ దినాలు సమాప్తం కావడానికి ఈ ప్రకారంగా చేయడం మంచిది అంటున్నాడు. మన దుఃఖ దినాలు సమాప్తం చేసేది ఎవరు అంటే దేవుడైన యేసుక్రీస్తు ప్రభు. మనల్ని కాపాడేది, సంరక్షించేది, అన్ని విషయాల నుంచి విడిపించేవాడు, సమర్థుడు, శక్తివంతుడు, మన దుఃఖాలను విడిచిపెట్టేవాడు ఆయనే. మన దుఃఖాల నుంచి విడిపించగలిగిన శక్తి, సామర్థ్యం దేవునికి ఒక్కనికే కలదు. మనుషులము ఆధారపడేది దేవుడి మీద. మన సొంత స్వబుద్ధి, జ్ఞానము ఏది పనిచేయదు. దేవుని యందు జ్ఞానం పొందుకొని దేవుని అనుసరించి దేవుని మాటల మూలంగా మన మాటలు మన మాటలు దేవునికి చెప్పుకోవడం, ఇలాంటి విషయాలలో అన్ని విషయాలలో దేవుడు తోడై ఉండును గాక.